చెరువుగట్టు గ్రామంలోని శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అగ్నిగుండాల కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా పర్వత వాహనంపై స్వామి అమ్మవార్లను ఆలయ పురవీధుల గుండా తిప్పారు. అనంతరం వీరముష్టి వంశీలతో అగ్నిగుండాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని నిప్పులపై నడిచారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా శివసత్తులు నిలిచారు. రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా అగ్నిగుండాల కార్యక్రమానికి రావడం ఆనవాయితీగా వస్తుందని వారు తెలిపారు.
తెలంగాణ యావ శివసత్తులందరికీ శరణార్థి.
ఆదిశంకర్ 201.
ఓం నమో భగవతే రామలింగాయ నమః.
కట్నాలు, స్వామివారి కట్నాలు.
నేను గత 20 సంవత్సరాల నుంచి స్వామివారి గుట్టకి నేను వస్తున్నాను.
దంతూరు యాదగిరి అండాల్ 51 రూపాయలు.
ప్రతి అమావాస్యకు అలాగే ప్రతి ఏటా జాతరకు నేను హాజరవుతాను.
సోమలక్ష్మి 101 రూపాయలు.
స్వామివారి ఆశీస్సులతో నేను చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన అనుగ్రహంతో నేను ఇంత ముందుకు సాగాను. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. శ్రీ పార్వతి జడ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉంటాయని, అలాగే నా భక్త జనానికి కూడా ఉంటుంది మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
దోతి శంకర్ దంతూరు సైత.
ఇంకొక చిన్న విషయం ఏంటంటే, రాను రాను భక్తజనం పెరుగుతుంది.
బొడ్డుపల్లి భీమమ్మ 101 రూపాయలు.
ప్రతి అమావాస్య కూడా ఇక్కడ జాతరే జరుగుతుంది. తడిబట్ట స్నానం చేసి స్వామివారికి మొక్కుకుంటే కోరుకున్న కోరికలు కొంగు బంగారం చేస్తాడు ఆయన.
బట్టగూడెం లింగస్వామి సులోచన 51 రూపాయలు. లేవు, నువ్వు లేవు, ఇక్కడ లేవు.
స్పెషల్లీ ఎటువంటి రోగమైనా నయం అయిపోతుంది ఈ యొక్క పుణ్యక్షేత్రం ఇది.
స్వామివారి దంతూరు.